ఇవాళ అనేక చోట్ల నేను మొన్న షేక్పేట పోయాను, చెత్త కుప్పలు రాజ్యం వెళ్తూ ఉన్నాయి, వీధి కుక్కలు తిరుగుతూ ఉన్నాయి, చాలా చోట్ల డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. నిన్న మొన్న వర్షానికి మళ్ళా కూడా యూసుఫ్గూడ ప్రాంతం కానీ కృష్ణానగర్ ప్రాంతం కానీ వరదలు వస్తూ ఉన్నాయి, ఆడ ఇబ్బందులు ఉన్నాయి. మా కార్పొరేటర్లు కానీ మిగతా వాళ్ళు ఇచ్చిన ప్రతిపాదనలు పట్టించుకొని ప్రభుత్వం, ఈ నాయకులు ఇవాళ ఏదో ఉప ఎన్నిక వస్తుంది కాబట్టి ప్రజల్ని ఏదో మెప్పించాలా, మభ్యపెట్టాలా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడితే నేను చూశాను, జూబ్లీహిల్స్ ప్రజలు తెలివైన నిర్ణయం తీసుకోవాలి, ఖచ్చితంగా తెలివైన నిర్ణయమే తీసుకుంటారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థినే జూబ్లీహిల్స్లో మళ్ళీ గెలిపిస్తారు. మీరొచ్చి ఎన్ని హడావుడి ఫోటోషూట్ శంకుస్థాపనలు చేసినా, ఎన్ని దొంగ మాటలు మాట్లాడినా, ఎన్ని మభ్యం పెట్టాలని చూసినా జూబ్లీహిల్స్ ప్రజలు చైతన్యవంతులు, తెలివి కలవాళ్ళు. కేసీఆర్ గారి నేతృత్వంలో పోయిన 10 సంవత్సరాల్లో అక్కడ జరిగినటువంటి యొక్క కార్యక్రమాలు చూశారు. కాబట్టి ఎక్కడ కూడా మీ యొక్క దొంగ మాటలు నమ్మే పరిస్థితి లేదు. ఒక మేయరు, డిప్యూటీ మేయరు బీఆర్ఎస్లో గెలిచిన వాళ్ళే, ఇద్దరే ఇద్దరు కార్పొరేటర్లు గెలిచిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నగరం లేదో జిహెచ్ఎంసీ మా ఆధీనంలో ఉందని మా స్థానిక కార్పొరేటర్ గారిని వెంగళరావు నగర్ డివిజన్కి బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ ఉన్నారు, వారిని గౌరవించాల్సిన అవసరం ఉంది. అక్కడ జనం లేక ఆ బోరబండ ప్రాంతం నుంచి, రహమత్ నగర్ నుంచి, మిగతా ప్రాంతాల నుంచి జనం తెచ్చుకొని మీటింగులు పెట్టి ప్రగల్భాలు పలికితే ఏదో కొత్తగా మేము బ్రహ్మాండంగా చేస్తున్నామని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తే ఈ పప్పులేవి జూబ్లీహిల్స్లో ఉడకవనే విషయాన్ని కూడా నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్పదలుచుకున్నాను. ముగ్గురు మంత్రులకు ఏం పనండి? వ్యవసాయ మంత్రికి ఇది సీజను, చాలా పనులున్నాయి, ఎరువులు దొరుకుతలేవు, రైతులు కష్టపడతా ఉన్నారు. గతంలోలాగా మళ్ళా లైన్లు ఉండే పరిస్థితి వచ్చింది ఎరువుల కోసం రైతులు. కేంద్రాన్ని ఒప్పించే సత్తా లేదు. ఆయనకు జూబ్లీహిల్స్లో ఏం పని? కార్మిక శాఖ మంత్రికి ఏం పని? సరే, ఇన్ఛార్జ్ మినిస్టర్ అంటే తిరిగిండు అనుకున్నాం. మేయర్ సొంత డివిజన్లో పరిస్థితులు బాగాలేవు. అంటే ఒక జూబ్లీహిల్స్కే ఇట్లా ముగ్గురు ముగ్గురు మంత్రులు, మేయర్లు అందరు కలిసి వస్తారా? నగరంలో ఉన్నటువంటి మిగతా అన్ని నియోజకవర్గాలకు ఏ సీసీ రోడ్డు శంకుస్థాపన అయినా, ఏ డ్రైనేజ్ శంకుస్థాపన అయినా కానీ వస్తారా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. రేపని చూడాలా, ప్రతి నియోజకవర్గానికి ఇట్లనే వస్తారా, మరి ఇక్కడికే వస్తారా? ఈ సడన్ ప్రేమలు ఎందుకని చెప్పి అక్కడ మా ప్రజలు జూబ్లీహిల్స్ వాళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళ యొక్క వృధా ప్రయాస చూసి నవ్వుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు శ్రమ అక్కర్లేదు. ఇప్పటికే జూబ్లీహిల్స్ ప్రజలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు నిర్ణయించుకొని ఉన్నారు. ఎప్పుడు ఏ ఎన్నికొచ్చినా రేపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో పాటు రాష్ట్రంలో స్థానిక సంస్థలకు ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. కోర్టు ఆదేశం ఉంది. అవి జడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచులు కావచ్చు, పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించబోతోంది. ఇది తెలిసి వాళ్ళేదో కుప్పిగంతులేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ నగరంలో విధ్వంసం సృష్టించారు. హైడ్రా పేరుతోటి, మూసీ సుందరీకరణ పేరుతోటి ఒకవైపు ట్రాఫిక్ అస్తవ్యస్తము, అసలు నగరంలో పాలన ఉందా లేదా, ప్రభుత్వం ఉందా లేదా అన్నంతగా ఉన్న పరిస్థితులలో ఉప ఎన్నిక ఉంది కాబట్టి ఏదో వందలాదిగా కార్లు వేసుకొని కిరాయి మనుషులు తెచ్చుకొని వచ్చి తిరిగితే ఆడ మీరేమీ విజయం సాధించేది లేదు. కాబట్టి దొంగ ప్రేమలు మాని ఏమైనా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి శాశ్వత ప్రాతిపదికన పనికొచ్చేటటువంటి పనులు ఏమైనా ఉంటే చేయండి. కానీ ఎన్నికల పర్యటనలు చేస్తే, సీజనల్ రాజకీయాలు చేస్తే, ఎన్నికల్లో టూరిస్ట్ లాగా వచ్చే రాజకీయ నాయకుల్ని జూబ్లీహిల్స్ నమ్మదనే విషయాన్ని కూడా నేను మీకు చెప్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.